అని మీ మేనల్లుడు ఇద్దరిని తీసుకొని వాళ్ళ హోమ్‌కి వెళ్ళింది చెల్లి. నాగబాబు అన్నయ్య అవునా? మరి ఈ టైంలోనే కదా పుట్టింటికి వెళ్ళాల్సే టైం కూడా ఇదే. పిల్లలకి ఎప్పుడు హాలిడేస్ వస్తే అప్పుడే కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటది. మాది మంచిర్యాల సిస్టర్. అవునా? ఓకే. ఓకే అండి. ఆ, శ్రీనివాస్ గారు మంచిర్యాలేనా? ఓకే. ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళు ఎవరైనా లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. ఏం కర్రీ సిస్టర్? కర్రీ ఈరోజు సండే కాబట్టి ఇంకేం కర్రీ ఉంటుంది? Chicken or mutton, fish, non వెజెసే కదా! సో ఇంట్లో నాన్ వెజే ఉంది, చికెన్ చేశాను. సండే స్పెషల్ చికెన్ తమ్ముడు, సండే స్పెషల్. ఓ అవునా? అవునవునండి. ఇంకెవరు రావట్లేదు లైవ్‌కి, చాలా డల్. బట్ ఏం పర్లేదు, ఒకేసారికి అందరు కూడా రారు కదా. ఓకే వినోద్ కుమార్ అదే సండే స్పెషలా చికెన్? మీది కూడా అదేనా తమ్ముడు? అమ్మ అదే చేసిందా చికెనా? జస్ట్ వన్ అవర్ అయితే ఉంటాను లైవ్‌లో. వచ్చినా రాకపోయినా I like this chicken. అవునా? ఓకే, చికెన్ ఫేవరెటా? న్యూ ఛానల్ కదా! అవునవును తమ్ముడు, అదే న్యూ ఛానల్ కాబట్టి ఇంకా జనాలు ఉండరు. బట్ ఓకే, లేకపోయినా పర్లేదు నాకు, ఎందుకంటే ఇప్పుడు లేకపోవచ్చు తర్వాతకైనా వస్తారేమో ఆశ, నమ్మకం. అవునక్క. ఓకే ఓకే తమ్ముడు. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ లైక్ ఇవ్వండి. చెల్లి కూడా వదినకి సపోర్ట్ చేస్తే అన్నయ్య బతకడం వేస్ట్. అయ్యో, ఎందుకు అలా అంటావు నాగబాబు అన్నయ్య? అంటే ఆడవాళ్ళం కదా, ఆడవాళ్ళం ఆడవాళ్ళకి సపోర్ట్ చేయాల్సిందే. అది అన్న, అది వదిన అయినా పర్లేదు, ఆడపడుచు ఎవరైనా పర్లేదు. ఎందుకంటే ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకే తెలిసి ఉంటాయి కాబట్టి, నేను కూడా ఇప్పుడు ఒక ఇంటికి కోడల్ని కాబట్టి నేను కూడా ఎప్పుడెప్పుడు మా ఇంటికి వెళ్ళాలా అని నాకు కూడా ఉంటుంది కదా. అలా అని నేను నా అన్నకి నేను సపోర్ట్ చేస్తే ఇంకా వేరే ఉంటుంది ఇంకా అది. అందరూ ఈక్వల్గానే చూడాలి కదా. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని అడుగుతుంటూ మా వినోద్ కుమార్ తమ్ముడు, thank you so much తమ్ముడు. అక్క పాత ఛానల్ రికవరీ గురించి రెండు లింక్స్ పెడతా, అది ఫాలో చేయి ఒకసారి, యాపిల్ చేసి అప్లై చేసి చూడండి అక్క, మన అదృష్టం.
ఆల్రెడీ ఇంకా అది తీసేసిర్రు కదా తమ్ముడు. ఒకవేళ స్ట్రైక్లో ఉండుంటే మేబీ వర్తించేదేమో, బట్ ఛానల్ టోటల్గా పోయింది కదా. ఓకే ఓకే, నువ్వు నాకైతే పెట్టు, నేను చూస్తా ఒకసారి లైవ్ కదా, మాట్లాడవచ్చు మాట్లాడరాదు తెలీదు, భయంగా ఉంటుంది. నాగబాబు అన్నయ్య అంతే కదా అన్నయ్య మరి. విపిఎస్ తిన్నావా చెల్లి? తిన్నాను సీతక్క, నేను తిన్నాను, నువ్వు తిన్నావా? ఏం curry? Curry chicken, chicken Sunday special chicken. పర్వాలేదు అక్క. ఎందుకో నాకు మొన్న ఎయిటీన్త్ ఎయిటీన్ లైక్స్ వచ్చినాయి కదా లైవ్కి, బట్ లైవ్ ఏం చేస్తే అసలు నాకు లైక్స్ ఏం కనిపించట్లేదు. పోనీ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి లైవ్ అప్లోడ్ అవుతుంది కదా, సో అందుకు కనిపించలేదేమో అనుకున్నాను. కానీ తర్వాతకి ఇప్పటికీ చూసినా కూడా నాకు అక్కడ లైక్స్ కనిపించట్లేదు. మీకు ఎవరికైనా కనిపించాయా లైక్స్ ఎయిటీన్? బట్ నాకు త్రీ ఫోర్ కనబడుతున్నాయి అంతే. ఎందుకో అర్థం అవ్వట్లేదు. అంటే అందరు బ్యాగ్ తీసేసుకున్నారా? ఛానల్లో డబ్బులు వచ్చాయా నీకు చెల్లి? సీతక్క వచ్చాయి వచ్చాయి. నేను అదే గుడ్ న్యూస్ చెప్దామని ఒక్కసారి కాదక్క, నాకు చాలా నేను చెప్పాను కదా ఒక గుడ్ న్యూస్ చెప్పాలి ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అన్నాను కదా, అది మనీ గురించే చెప్పాలి అనుకున్నాను. బట్ నాకు టైం దొరకలేదు లాంగ్ వీడియో చేయడానికి. పోనీలే షార్ట్ అయినా అప్లోడ్ చేద్దామని అనుకునేసరికి ఇంకా నా ఛానలే పోయింది. కనీసం మా భగవంతుడు కూడా నాకు.